ప్రభు నామంలో మీ అందరికీ shalom and praise the Lord. అందరూ బాగున్నారా? ఈరోజు మనం అపోస్తులుడైన పౌలు యొక్క జననము, విద్యాభ్యాసము, పరిచర్య గురించి తెలుసుకుందాం. పౌలు క్రీస్తు శకం 6లో యూదు తల్లిదండ్రులకు రోమన్ పౌరుడిగా తార్సు, నేడు తూర్పు టర్కీలో జన్మించాడు. పౌలు యొక్క 20 నుండి 30 సంవత్సరాల వయస్సులో యెరూషలేములో గమలీయేలు యొద్ద ధర్మశాస్త్రమును అభ్యసించి పరిసయ్యుడు అవుతాడు. పౌలు యొక్క 30 నుండి 33వ సంవత్సరంలో యెరూషలేము మరియు యూదాలో నజరేయుడైన యేసు అనుచరులను హింసించాడు. 33-36 సంవత్సరాల మధ్యలో దమస్కు మార్గంలో యేసు దర్శనంతో మార్పు చెందుతాడు. అరేబియాలో 3 సంవత్సరాలు గడుపుతాడు. యేసును మెస్సియగా బోధించడానికి దమస్కుకు తిరిగి వచ్చాడు. 36వ సంవత్సరంలో హింస చెలరేగిన కారణంగా దమస్కు నుండి వెళ్ళిపోతాడు. యెరూషలేమును సందర్శించి అపోస్తులతో కలుస్తాడు. 36 నుండి 44 సంవత్సరాల మధ్యలో తార్సు మరియు పరిసర ప్రాంతంలో బోధించాడు. 44 నుండి 46 సంవత్సరాల వయస్సు మధ్యలో అంతియొకయలో బోధించడానికి బర్నబాను ఆహ్వానించాడు. 44వ సంవత్సరంలో బర్నబాతో కలిసి మ్రొక్కుబడి అర్పణ కోసం యెరూషలేమును సందర్శిస్తాడు. 47 నుంచి 48 సంవత్సరాల వయస్సు మధ్యలో బర్నబాతో కలిసి కుప్రా మరియు గలతీయులకు మొదటి సువార్త పరిచర్య ప్రయాణం. 49వ సంవత్సరంలో యెరూషలేము పెద్దల వద్ద అన్యజనుల క్రైస్తవులు యూదు చట్టాన్ని పాటించాల్సిన అవసరం లేదని పౌలు విజయవంతంగా వాదించాడు. అంతియొకయకు తిరిగి వస్తాడు. యూదుల విచారణను పేతురు ఎదుర్కొంటాడు. 49 నుండి 52 సంవత్సరాల మధ్యలో ఆసియాలో పలు ప్రాంతాలు మరియు గ్రీసు ప్రదేశాలలో సీలతో కలిసి రెండవ సువార్త పరిచర్య ప్రయాణం ప్రారంభించాడు. కొరింథులో ఉన్నప్పుడు తెస్సలోనియులకు లేఖలు వ్రాస్తాడు. 52వ సంవత్సరంలో యెరూషలేము మరియు అంతియొకయలకు సంక్షిప్తంగా సందర్శిస్తాడు. మూడవ సువార్త పరిచర్య ప్రయాణం ప్రారంభమవుతుంది. 52 నుండి 55 సంవత్సరాల వయసులో ఎఫెసులో ఉండి గలతీయులకు మరియు కొరింథీయులకు పత్రికలు వ్రాస్తాడు.
55 నుండి 57 సంవత్సరాల మధ్యలో గ్రీసు మరియు బహుశా ఇల్లూరు, నేడు యుగోస్లావియా గుండా ప్రయాణిస్తూ రోమీయులకు పత్రిక రాశాడు. 57 నుండి 59 సంవత్సరాల మధ్యలో యెరూషలేముకు తిరిగి వచ్చినప్పుడు బంధింపబడి కైసరయలో ఖైదు చేయబడతాడు. 59 నుండి 60 సంవత్సరాల వయస్సులో ఫేస్తు ముందు హాజరు కావడం మరియు కైసరునకు విజ్ఞప్తి చేయడం, రోమ్కు సముద్ర ప్రయాణం. 60 నుండి 62 సంవత్సరాల వయస్సులో రోమ్లో గృహ నిర్బంధనంలో ఉన్నప్పుడు ఫిలిప్పీయులకు, ఎఫెసీయులకు, కొలొస్సీయులకు మరియు ఫిలేమోనుకు పత్రికలు వ్రాశాడు. 62 నుండి 64 సంవత్సరాల మధ్యలో విడుదలైన తర్వాత స్పెయిన్కు ప్రయాణాలు చేస్తున్నప్పుడు తిమోతి మరియు తీతుకు పత్రికలు వ్రాశాడు. 64 సంవత్సరంలో రోమ్కు తిరిగి వచ్చినప్పుడు మరణించాడు.